మై నిర్మీస్ లత ఎంపీపీఎస్ దేవరాంపల్లి ఈరోజు కాటారం మండలంలో జరుగుతున్న టిఎల్ఎం మేళాకి అటెండ్ కావడం జరిగింది టిఎల్ఎం టైటిల్ గ్రేటర్ దెన్ లెస్ ఈక్వల్ యూజ్డ్ మెటీరియల్స్ చార్ట్స్ కలర్ పెన్సిల్స్ బటన్ థ్రెడ్ మేకింగ్ ప్రాసెస్ చార్ట్ గుండ్రంగా కత్తిరించి వాటిపై నెంబర్స్ రాసి ఒకదానిపై ఒకటి అమర్చి తిని లర్నింగ్ అవుట్కమ్స్ విల్ బి ఏబుల్ టు కరెక్ట్లీ ఐడెంటిఫై ద లెస్ దెన్ గ్రేటర్ దెన్ సింబల్స్ యూజ్డ్ ఫర్ ఆల్ గ్రేడ్స్ కవరింగ్ ఆఫ్ కాంటెంట్ సెకండ్ థర్డ్ క్లాస్ థర్టీ త్రీ ఫిఫ్టీ ఉంది ఇక్కడ ఇప్పుడు థర్టీ త్రీ కన్నా సిక్స్టీ వన్ పెద్దది కాబట్టి ఇటు గ్రేటర్ దెన్ యూజ్ చేయాలి